ఈనాడు మన భారతదేశమంతా వివిధ ధ్యాన కేంద్ర, 250 పైగా ధ్యాన కేంద్రాలు స్థాపించడం జరిగింది బాబాగారు. బాబాగారికి సహజయోగము అంటే విహంగ మార్గం, హఠయోగం అంటే పిపిలికా మార్గం. పిపిలికా మార్గం ఎలా, అది హఠయోగం అంటారు. కానీ విహంగ మార్గం ఒక పక్షి, పక్షి సహజంగానే చెట్టుపైకి ఎగిరి కూర్చుంటుంది. దానికి మనం ఎటువంటి ప్రయత్నము శ్రమ చేయవలసిన పక్షికి అవసరం లేదు. అదే బాబా గారిది సహజ యోగము, విహంగ మార్గము, రాజయోగము. ఇది మనం ఎటువంటి శ్రమ చేయాల్సిన, ఆసనాలు వేయవలసిన పని కూడా లేదు. ఖాళీ మనం మనలో శ్వాస ఎలా సహజంగా నడుస్తుందో, ఎలా తీసుకుంటున్నామో అలాగే మనము ఈ నాభి నుండి ఈ సహస్రదళం, ఈ దశాద్వారం వరకు మనకు ఇక్కడ నుండి శ్వాస నడుస్తూ ఉంటుంది. దీన్ని మనం ఈ విహంగ మార్గం లాగా ఈ జీవాత్మని ఇక్కడ తీసుకుపోయి ఇక్కడ శివుల్లో ఐక్యం చేపించే యోగ సమర్థత, ఆ తపశ్శక్తి సద్గురు ఫులాజీ బాబా గారిలో ఉంది. కనుకనే మనం ఎప్పుడైతే బాబా గారి దర్శనం చేసుకుంటామో, లేక వారి ప్రవచనాలు వినగలిగిన, పాట్నాపూర్కి వెళ్ళి సమాధి మందిరంలో ధ్యానంలో కూర్చున్న వారికి శక్తి జాగృతి అయి, కుండలిని ఆత్మశక్తి వారికి జాగృతి అయ్యేప్పుడు ఇక్కడ శివునిలో ఇక్కడ ఐక్యం, జీవాత్మ ద్వారి ఉపాక్షణ పరి తేనే ముక్తి చారి సాధివిలే. దేవుని ద్వారం ఎక్కడుంది? ఇక్కడ మన భ్రుకుటిలో త్రివేణి సంగమం మన నుదుటి దగ్గర. ఇక్కడ మనం ఏదైతే తిలకం దిద్దుతున్నామో మన హిందూ సాంప్రదాయం అంటూ మన ఋషిమునుల సాంప్రదాయం పెట్టింది ఏంది? ఇక్కడ తిలకం దిద్దడము, విభూది పెట్టుకోవడం, దానికి ఒక పరమార్థం ఉంది. విభూది కానీ తిలకం ఎక్కడ ఎవరికి పెడుతున్నాము? శివునికి, దేవుడికి పెడుతున్నాం, మహాదేవుడికి. ఇక్కడ మహాదేవుడికి మనం తిలకం అనుకోకుండానే మన చేతులతోటి ఇక్కడ తిలకం మనం గంధం దిద్దుతున్నాము, తిలకం పెడుతున్నాం. చేతులు ఎక్కడికి వస్తున్నాయి? పైకి. దేవాచియా ద్వారి, ఈ కర్మేంద్రియాలకు కాదు, దశేంద్రియ మహాద్వారం, దేవుని మహాద్వారంలో శివుడికి మనం ఇక్కడ తిలకం ఈ చేతి పెట్టి మనం రోజు అనుకోకుండానే మనం మొక్కుతున్నాము, అనుకోకుండానే సహజంగానే మన లోపలికి వెళ్ళి ఇక్కడ మన సాంప్రదాయం ప్రకారంగా మనం చేస్తున్నాం. అందుకే లోపల ఈ పరమాత్మ దర్శనం చేయించేదే సద్గురు ఫులాజీ బాబా గారు మనకిచ్చే వరదానం, ధనం, సంపద ఇదే. ఇప్పుడు మనం ఇక్కడ కైలాస్ టెకిడి అంటున్నాం. బాబా గారికి కైలాస్ టెకిడి గురించి బాబా గారికి స్వప్నంలో కనిపించడం ఇది అందరికీ భక్తులకు కూడా తెలిసిన విషయమే. అక్కడ మహాత్ములు ముందు తపస్సు చేసిన స్థలం అని బాబాగారికి కనిపించడం అది. అందుకనే బాబాగారు ఇక్కడ కైలాస్ టెకిడి పైన ధ్వజారోహణ నిర్మించడం జరిగింది. ఎందుకంటే రేపటి నాడు మనం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఇది ఎప్పటికీ సూర్యచంద్రులు ఉన్నంత వరకు నిలుస్తాయనేది బాబావారి యొక్క వాణి, భవిష్యవాణి. ఇది భక్తులకు కూడా తెలుసు, నేను చెప్పడం కాదు. అందుకనే ఈ ధ్యానాన్ని ముందుకు నడిపించడానికి బాబా గారు ఈ కైలాస్ టెగిడి, ఇప్పుడు మనం తిరుపతి పోతున్నామా, తిరుమలకి వెళ్తున్నామా, పైకి కింద తిరుపతి, పైన తిరుమల కొండలు. మరి నాడు శతాబ్దాల కిందట, ఎన్నో శతాబ్దాల కిందట కూడా అది కూడా కొండలు గుట్టలు పర్వతాలే. అక్కడ కూడా ఏ యోగి ఏ తపస్సు ఋషి ముని తపస్సు చేశాడో, అందుకనే ఆనాటి శతాబ్దాల కింద రాజులు ఎంత పెద్ద రాజు ఉండే. బాబా గారి వాణి భవిష్యవాణి ఏంటంటే చెట్టు చెట్టుకు పుట్ట పుట్టకు ఇండ్లు అవుతాయి అంటే దాని అర్థం ఏంది? ఇదే కదా. మనం ఉండకపోవచ్చు, మనం ఇవాళ కాదు, మనం ముందు తరాల ఎన్ని తరాలు అయితే ఎన్ని శతాబ్దాలు అయితే తెలియదు ఇది. కానీ బాబా వాణి భవిష్యవాణి మాత్రం సత్యము. చెట్టు చెట్టుకు పుట్ట పుట్టకు ఇండ్లు తిరుమలలాగా కైలాస్ టెగిడి, పేరే కైలాస్ టెగిడి. కైలాస్ టెగిడి అంటే ఎన్ని మెట్లు అవుతాయో ఎన్ని అవుతాయో సౌకర్యాలు. తర్వాత దేవుని కూడా ఆ పేరులోనే ఉంది. దేవుని కూడా ఎవరు పెట్టిండ్రు? మీరు పెట్టలే, నేను పెట్టలే. అది నాటి నుండే దేవుని గూడ, ఇది దేవుడిది నివాసము. గూడ అంటే నివాసము, దేవుడి నివాసము ఇది అని పేరు కూడా ముందే నిర్ణయించడం కూడా అది ఆ భగవంతుడిదే ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే బాబావారి దగ్గరికి దర్శనాలకు పోతే మనం మొదట వ్యాధులు తక్కువ కావడం వల్ల బాబా దర్శనంతో జనులు రావడం జరిగింది. మొదటి ప్రయత్నం. 5 కిలోలు నాకు బాగా నొప్పులు వస్తే డాక్టర్ దగ్గరికి పోతే ఇంజక్షన్ ఇచ్చింది, అది నాకు పడలేదేమో. 5 కేజెస్ 2 రోజులకు 5 కిలోలు పెరిగిపోయినా నేను. 5 కిలోలు ఏ డాక్టర్ చూపించినా ఎన్ని పరీక్షలు చేసినా కూడా నేను తగ్గలే. అయితే నిజామాబాద్కి వెళ్ళినా అక్కడ కానీ గురు పౌర్ణమి వచ్చింది, నేను మాల వేసుకున్న తర్వాత ఇది గురు పౌర్ణమి వస్తే బాబా దర్శనానికి వెళ్ళాము మేమందరం కూడా ఒక 10 మంది. వెళ్తే అక్కడ బాబా దర్శనం చేసుకున్న తర్వాత బాబా గారి ఒక పువ్వు ఇచ్చారు నాకు. పువ్వు ఇట్లా ఇస్తే నాకు అప్పుడు ఏం తెలియలే, ఆ పువ్వుని ఏం చేయాలో కూడా నాకు తెలియలే. అక్కడున్న భక్తులు ఏమన్నారంటే, అక్క ఇది పువ్వు తినాలి నువ్వు, బాబావారు నీకు ప్రసాదం ఇచ్చిండ్రు అది తినండి మీరు అన్నారు. వెంటనే నేను ముందట అది ఎవరికి ఇయ్యొద్దు అని అంటే సరే నేను అక్కడనే బాబావారి ముందట వాళ్ళు చెప్పగానే పువ్వు తినేసాను. తినేసి ఇంటికి వచ్చేసాను రాత్రికి అందరం కూడా. తెల్లారి లేచిన తర్వాత నా 5 కిలోలు ఏదైతే పెరిగానో ఆ వాపంతా పోయింది, మళ్ళీ మామూలుగా నార్మల్గా అయ్యాను నా శరీరం.
అంటే మరి ఏ డాక్టర్లకు కూడా తెలియని రోగాలు, తగ్గని వ్యాధులు కూడా, కానీ దాన్ని ఆలోచించి అర్థం చేసుకునేటంత మనకు లేదు. కాకపోతే మనకు తగ్గింది ఒక నమ్మకం, దృఢ విశ్వాసం కలుగుతుంది. కాబట్టి బాబాగారి దగ్గరికి మళ్ళీ మళ్ళీ భక్తులు రావడం జరుగుతుంది. బాబాగారే మాకు నిజమైన గురువు అని అప్పుడు దృఢ విశ్వాసం మన లోపల కలుగుతుంది. అదే అంటున్నా. అందుకనే ఆ పువ్వులో ఉందా, బాబాలో ఉందా శక్తి? ఎప్పుడైతే బాబాగారు మన పువ్వు ఇచ్చారో ఆ పువ్వులో ఏదైతే నువ్వు స్వీకరిస్తావో దానిలో వచ్చేస్తుంది బాబాగారి శక్తి. ప్రసారం ఎలా అవుతుందంటే, ఇది సాయిబాబా దాంట్లో కూడా ఉంది చూడండి, సీరియల్ చూస్తారా ఎప్పుడైనా? నేను ఎప్పుడో చూశాను. వారికి సంతానం కాదు, 10, 10 ఏళ్ళు 20 ఏళ్ళకి సంతానం. అబ్బాయి సాయిబాబా చూసుకుంటేనే ఆమె స్వీకరించింది, ఆహారం సేవించింది. ఎప్పుడైతే ఆ కొబ్బరికాయ ద్వారా ఆమె శ్రద్ధ విశ్వాసాలతోటి కొబ్బరికాయ తిన్నదో అప్పుడు ఆమెకు సంతానం అదే నెల ఆమెకు పండంటి బాబు సంవత్సరానికి జన్మించాడు. అప్పుడు సాయిబాబా దగ్గరికి వెళ్ళి చేతికిచ్చి దర్శనం చేస్తారు. అంటే మహాత్ముల యొక్క శక్తి కృపా ప్రసాదము వాళ్ళ లోపల మనకు ప్రవాహం అయిపోతుంది, ప్రసారం అయిపోతుంది. శక్తి ప్రసారము అంటారు. ఎప్పుడైతే మనం నమ్మకంతో పోతామో, దృఢ విశ్వాసంతో పోతామో, వాళ్ళ శక్తి ద్వారా మన లోపల ఉన్న ఆటంకాలు కానీ, సంకటాలు కానీ, బాధలు కానీ అలా మనకు దూరం అవుతాయి. మనం ఇప్పుడు కరెంట్ లైట్ వేస్తే లైట్ ప్రసరణ అవుతుందా? లైట్ వేయకుంటే ఏ ప్రసరణ, మళ్ళీ లైట్ ప్రసరణ. అలాగే వాళ్ళ యొక్క బాబా గారి ద్వారా కూడా ఎన్నో ఒక గ్రంథం రాస్తే ఎంత పెద్ద లీల అయితే, బాబా గారు ఉన్నప్పుడే చెప్పారు తుకారామన్నయ్య గారికి, తుకారామయ్య అందరి అనుభవాలు సేకరించి ఒక గ్రంథం రాయండి అని. ఎన్నో లీలలు భక్తులకు జరిగినాయి బాబా గారి ద్వారా. కానీ ఆ జరిగిన అనుభవాల ద్వారానే పాట్నాపూర్ కానీ ఇట్లా వాళ్ళ గ్రామంలో ధ్యాన కేంద్రాలు నిర్మించుకొని వారి వారి శ్రద్ధాభక్తులతో ధ్యానం చేయడం జరుగుతుంది. ఆ ధ్యానంలో కూడా ఇప్పుడు ఏడవడం జరిగింది, చూసారు, అందరం చూసినాం. ఏడవడము, కళ్ళకి నీళ్లు గారడము, శబ్దాలు రావడము, లేకపోతే శరీరం కంపించడము ద్వారా మనకు ఏమైంది? అది గురు కృప, బాబాగారి కృప ప్రసరించి మన లోపల యౌగిక క్రియలు ప్రారంభమవుతాయి. ఆ ఊర్ధ్వముఖంగా ప్రయాణించినప్పుడు అది మనకు ఆ క్రియలు జరుగుతాయి. ఆ క్రియలు జరిగినప్పుడు భయపడకూడదు. ఎందుకంటే ఇది మనకు ఏదో అబ్బా ఇన్ని రోజులు లేకుండే ఇప్పుడు నాకు ఇక్కడ బాబా దగ్గరకు పోగానే ఏమైంది, నాకు ఏం ఆహ్వానించింది, ముందు నేను మంచిగా ఉన్నా కదా, ఇప్పుడు ఇక్కడికి రాగానే ఇట్లా జరుగుతుంది, అరే బాబా దగ్గరికి పోవద్దు, ఇదేమో ఉన్నది ఇక్కడ, ఇక్కడ ఏదైనా శక్తి ఉన్నది ఇక్కడ అంటే అటువంటి అపోహలు పెట్టుకోకుండా ఇది ఋషిమునుల యొక్క శక్తి జాగృతి ఇది వాళ్ళకే సాధ్యమవుతుంది. వశిష్ఠ మహర్షి లవకుశులకు ఇచ్చాడు, రాముడికి ఇచ్చాడు, రాముడు ఆంజనేయుడికి ఇచ్చాడు, కృష్ణుడు అర్జునుడికి ఇచ్చాడు, ఇంకెందరికో ఇచ్చారు. ఇలా బ్రహ్మంగారు సిద్ధుడికి ఇచ్చాడు. ఇట్లా ప్రతి ఒక్క మహాత్ములు వాళ్ళ శక్తి జాగృతిని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఆ శక్తి జాగృతి అయినప్పుడు అలాగే ధ్యానంలో కూర్చోవాలి. అది శాంతి అయ్యే వరకు లోపల శాంతి అనుకుంటూ కూర్చోవాలి. కానీ ఇటు పక్కలకు లేకపోతే వెనుకకు ముందటికి పడకూడదు. పడితే శక్తి అది ఇదైతే దాన్ని సీదా నిశ్చలంగా నిటారుగా శాంతి అనుకుంటూ కూర్చుంటే మనకు శాంతి లోపట ఆనందం లభిస్తుంది. అట్లా మన ధ్యానంలో ఒక అర్ధగంట అర్ధగంట కూర్చొని ఈ శక్తిని డెవలప్ చేసుకోవాలి. మన లోపల ఈ శక్తి ఇక్కడ నుండి ఇక్కడ దాకా మనకు దర్శనం కావాలి. ఆ శక్తి కోసమే ఫస్ట్ జాగృతి ఇక్కడైతుంది. మెల్లమెల్లగా తర్వాత ఒకేసారి పైకి ఎక్కదేది. ఇవి అన్ని చక్రాలు, 7 చక్రాలు ఈ సహస్రారం వరకు. కాబట్టి రోజు రోజు ధ్యానం దాన్ని డెవలప్ చేసుకుంటూ మనకు ఉన్న సమయాన్ని బట్టి ధ్యానం చేస్తూ ఈ సత్సంగాల ద్వారా ఆ సంశయాలు మనకు తీరుతాయి. కాబట్టి జ్ఞానం కూడా బాబా గారిది లభిస్తుంది. అందుకని నాకు ఇచ్చిన ఈ సమయాన్ని మీ అందరికీ నమస్కరిస్తూ జై సద్గురు పులాజీ బాబా.